Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులకి నా నమస్కారం. అహంకారంతో మనిషి సాటి మనిషిని మాటలతో కానీ చేష్టలతో కానీ అవమానిస్తూ ఉండడం చాలా సహజం. మన సమాజంలో ప్రతి కుటుంబంలో అలా జరుగుతూ ఉంటాయి. అవమానింపబడిన వారు కొంత మనస్తాపానికి గురై ఏమీ చేయలేని పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితిలో ప్రతీకారం చేయాలని భావించడం కానీ లేదా వాళ్ళకి వాళ్ళు హాని చేసుకోవడం కానీ భరించలేని స్థితిలో ఆత్మహత్యలు చేసుకోవడమో ఏదో జరుగుతూ ఉంటుంది. కానీ ఆ సమయంలో కొంత మనోసంయమనంతో ఆలోచించి ఆ మనసుకి, అవమాన భారంతో ఉన్న మనసుకి ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని ఇచ్చి ఆ లక్ష్యాన్ని సాధించడంలో మనసుని ఇది చేసుకుని ఆ సాధించే ఆ ఆనందం పొందినప్పుడు ఈ అవమానం అన్నది చాలా చిన్నదైపోతుంది. మన రామాయణ మహాభారతాలు, భాగవతాల్లో ఎన్నో కథలు మనకి, అవి మనం చదివి అర్థం చేసుకొని ప్రయత్నించినప్పుడు మనకి ఎన్నో పరిష్కారాలు కూడా ఇందులో దొరుకుతాయి. ఇలాంటి ఒక ఈ విషయంలో శ్రీమద్ భాగవతంలో ధ్రువ చరిత్ర మనకి ఒక సందేశం ఇస్తుంది. ఈ ఇలాంటప్పుడు ఏంటి అన్నది. ఉత్తానపాదుడు అనే ఒక మహారాజు, ఆయనకి ఇద్దరు భార్యలు, సునీతి, సురుచి అని. సునీతి కొడుకు ధ్రువుడు, సురుచి కొడుకు ఉత్తముడు. ఉత్తానపాదుడికి సురుచి మీద ఎక్కువ ప్రేమ ఉండేది. సునీతి అంటే కొంత సరి సరైన ఇది లేదు. ఆ ఒకరోజు ఆయన కూర్చుని సురుచి కొడుకు అని ఉత్తముడిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ముద్దు చేస్తూ ఉంటాడు. ధ్రువుడు అది చూసి తను కూడా వచ్చి తండ్రి ఒడిలో కూర్చుని తను ఇది చేయాలి, తండ్రి తనను ముద్దు చేయాలని ప్రయత్నిస్తాడు కూర్చోవడం. ఆయన ఉత్తానపాదుడు కొంత ఉపేక్షిస్తాడు, అంత దగ్గర తీయడు. అది చూసి ధ్రువుడు బాధపడతాడు. అప్పుడు సురుచి అంటుందన్నమాట, నువ్వు నా కడుపును పుట్టి ఉంటే నీకు ఇలాంటి మంచి అవకాశం ఉండేది, నీకు ఆ అదృష్టం లేదు అని చెప్పి హేళన చేస్తుంది. ఆ హేళనకి, ఆ అవమానంకి కుమిలిపోయిన ధ్రువుడు బాధపడుతూ తల్లి దగ్గరికి వెళ్తాడు, సునీతి దగ్గరికి. ఇక్కడే సునీతి సరైన మార్గం ఆ ధ్రువుడికి చూపిస్తుంది. నాయన, మన మనమేమి చేయలేము ఈ పరిస్థితిలో, నేను చాలా నిస్సహాయ స్థితి, నాది నిస్సహాయ స్థితి, అందరికీ ఒక దారి చూపించే ఆ భగవంతుడి పాదాలనే ఆశ్రయించు అని కొడుకుకి చెప్తుంది. నువ్వు ఆయన్నే మార్గం చూపించమను, ఈ బాధని తట్టుకుని ఎలాగ ఇది చేయాలి అని అని చెప్తుంది. ధ్రువుడు వింటాడు ఆ మార్గం, ఆ మార్గాన్ని తీసుకుంటాడు. ఒక దృఢ సంకల్పంతో భగవంతుణ్ణి ధ్యానం చేసి ప్రపంచంలో అన్నిటికంటే ఆయన ఉత్తమమైన స్థానాన్ని పొందాలి అన్న ఒక సంకల్పంతో తపస్సుకు వెళ్తాడు. మధ్యలో నారద మహర్షి వచ్చి అంటాడు, ఇవన్నీ అవమానాలు మానవమానాలు సహజం, నువ్వు అంత పట్టించుకోకు అని అంటాడు ఒక పరీక్షలాగా. అయినా ధ్రువుడు వినడు, నేను నేను చేసి తీరుతాను అని అని వెళ్తాడు. అప్పుడు నారద మహర్షి కూడా అతనికి మంత్రం ఉపదేశించి మహావిష్ణువుని ప్రార్థించమని చెప్తాడు. ధ్రువుడు ఆ అదే సంకల్పంతో కఠినమైన తపస్సు చేస్తాడు మహావిష్ణువు. ఇంకా ఆయన ధ్యానం తప్ప ఇంకొక ప్రపంచాన్ని మరచి ఆ ధ్యానిస్తాడు. మహావిష్ణువు సంతోషించి ప్రత్యక్షమవుతాడు. ధ్రువ స్థానం అంటే అన్నిటికంట ఎవరు ఊహించలేని మహోన్నతమైన స్థానం అది, అది ఇస్తాడు. ఆ ధ్రువుడికి ప్రసాదిస్తాడు. అన్ని సకల ఐశ్వర్యాలు నువ్వు రాజ్యం చేస్తావు అని ఆ వరం ఇస్తాడు. ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళకి ఒక ఇది కలుగుతుంది అని కూడా చెప్తాడు. తర్వాత అంతా అయ్యాక నువ్వు నన్ను చేరుకుంటావని ఇలాంటి ఆ భగవంతుడి వరం వరాల వర్షం ఆయనకి ధ్రువుడికి ఇది కురిసి కురిపిస్తాడు అన్నమాట. సంతోషం. ధ్రువుడు కనీసం భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు స్తుతి కూడా చేయలేని చిన్నపిల్లవాడు. కేవలం ఆ అవమానాన్ని భరించలేక ఆ దృఢ సంకల్పంతో తల్లి చెప్పిన మాట విని వెళ్ళాడు, అది చేశాడు. ఆ స్తుతి కూడా భగవంతుడు ప్రేమతో ఆయన శంఖాన్ని ధ్రువుడికి ఆనించినప్పుడు, ఆ ముఖానికి ఆనించినప్పుడు ఆ స్తుతి, ధ్రువ స్తుతి కూడా ఆ స్తుతించగలిగాడు. అంత చిన్న పిల్లవాడు. కానీ ఆ అవమానంతో ప్రతీకార భావనలు అవి కాకుండా తల్లి చెప్పిన భగవంతుడిని ఆశ్రయించు అన్న మాటని తీసుకుని అంత తపస్సు చేసి భగవంతుడిని మెప్పించి అన్ని వరాలు పొందాడు. ఓ ఈ ఈ కుటుంబాల్లో కానీ ఎక్కడైనా కానీ ఇలాగా అవమానం ఎదురైనప్పుడు అది ఎవరో ఒకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళని కాస్త స్వాంతనపరిచి సరైన మంచి మార్గం, ఒక ఉన్నత మార్గమైన మార్గాన్ని వాళ్ళకి సూచించి వాళ్ళ మనసుని ఇది చేయగలిగితే వాళ్ళు ఆ లక్ష్యాన్ని చేరుకోవాలన్న ఒక పట్టుదలతో భగవత్ ప్రార్థనలతో ఎంతో మంచి మార్గం చేరి ఈ అవమానం అప్పుడు ఏమీ వాళ్ళకి అనిపించదు. అలాంటి స్థితికి చేరుకుంటారు, చేరుకోవచ్చు. అది పది మందికి ఆదర్శం కూడా అవుతుంది, సమాజంలో గొప్ప స్థానం కూడా లభిస్తుంది. కానీ మామూలు ఇది ప్రతీకారాలు ఇది వలన ఏమీ సాధించలేమని అని మనకి ధ్రువ చరిత్ర మనకి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ఆ సందేశం మన అందరం తీసుకుని మన జీవితాల్లో కూడా అలాంటి సంఘటనలో అలాంటి స్థితిలో ఎదురైనప్పుడు చక్కటి మలుపుని మనం పెట్టుకుని, ఉన్నతమైన ఆదర్శాన్ని పెట్టుకుని తరించి అందరికీ ఆదర్శం అవ్వాలి. జయ రామకృష్ణ.